హాయ్, మన ముందు క్లాస్లో బ్రిటిష్ వారి గురించి చెప్పుకున్నామండి. అయితే ఇప్పుడు ఈ క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే అదే క్రమంలో వచ్చేటువంటి డెన్మార్క్ గురించి చెప్పుకుంటాము. అయితే దీని గురించి పెద్దగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదండి. ఇది 1616లో భారతదేశం వచ్చిందండి. అయితే వీళ్ళు మొట్టమొదటిగా వచ్చినటువంటి ప్రాంతం ఏంటంటే ట్రాంకుబార్. మొట్టమొదటిగా వచ్చిన ప్రాంతం ఏంటండి? ట్రాంకుబార్. అయితే ఇది ఎక్కడుందంటే తమిళనాడులో ఉందండి. అయితే వీళ్ళకి ఇంకో స్థావరం కూడా ఉంది, సెరంపూర్. ఇది పశ్చిమ బెంగాల్లో ఉందండి. ఓకేనండి. అయితే వీళ్ళు ప్రధాన స్థావరంగా వీళ్ళు సెరంపూర్ను ఉపయోగించుకోవడం జరిగింది. అయితే డెన్మార్క్ దగ్గర మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళు వ్యాపారం కంటే మతాన్ని ఎక్కువగా వ్యాప్తి చేయాలన్న ఇంటెన్షన్ తోటి ఉండేవారు. వాళ్ళు రావడానికి ప్రధాన ఉద్దేశం వ్యాపారం డెవలప్ చేయడం కాదండి, మతాన్ని డెవలప్ చేయడం. అందుకని వీళ్ళు పెద్దగా వ్యాపార స్థావరాలను ఎక్కడ డెవలప్ చేయలేదు. అందుకే రెండు స్థావరాలే మనకి ఇంపార్టెంట్. అయితే వీళ్ళు 1845లో వాళ్ళ యొక్క వ్యాపార స్థావరాలన్నీ కూడా బ్రిటిష్ వారికి ఇచ్చేసి అమ్మేసి వెళ్ళిపోతారండి. సో బ్రిటిష్ వారికి అమ్మేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీంతో డెన్మార్క్ గురించి చెప్పాల్సిన అవసరం అయిపోయినట్టే. అయితే దీని తర్వాత వచ్చినటువంటి ఇంకొక దేశం ఏంటంటే ఫ్రెంచ్. ఇది ఇంపార్టెంట్ అండి. నార్మల్గా వచ్చిన 5 దేశాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ బ్రిటిష్ అయితే, దాని తర్వాత ఇంపార్టెంట్గా చెప్పుకునేటువంటి మరొక దేశం ఏంటంటే ఫ్రెంచ్. ఇది భారతదేశంతో వ్యాపారం చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి కంపెనీ ఏంటంటే French East India Company. French East India Company. అయితే దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1664లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1664లో. మరి భారతదేశం ఎప్పుడు వచ్చిందంటే 1668లో వచ్చిందండి. ఏర్పాటు చేసిన సంవత్సరం 1664. మరి భారతదేశం వచ్చిన సంవత్సరం ఏంద్రా అంటే 1668. అయితే మొట్టమొదటిగా వీళ్ళు వచ్చిన ప్రాంతం ఏంద్రా అంటే సూరత్. బ్రిటిష్ వాళ్ళకి వీళ్ళకి విభేదాలు ఉంటాయి, శత్రుత్వం ఉంటుంది, గొడవలు అవుతాయండి. సో వాళ్ళు మొట్టమొదటిగా వచ్చిన ప్రదేశం సూరత్, వీళ్ళు మొట్టమొదటిగా వచ్చిన ప్రాంతం సూరత్. ఓకేనా? మరి 1669లో మరుసటి సంవత్సరమే వీళ్ళు తూర్పు తీరం సైడ్ వచ్చారండి. ఆ తూర్పు తీరంలో మొదటి ప్రాంతం ఏదంటే మచిలీపట్నం. కాబట్టి ఫ్రెంచ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిగా వచ్చినటువంటి సంవత్సరం ఏదైనా అడిగాడు అనుకోండి 1669. మరి భారతదేశం ఎప్పుడు వచ్చారని అడిగాడు అనుకోండి 1668. మొట్టమొదటిగా ప్రాంతం సూరత్, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రాంతం మచిలీపట్నం. అయితే ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1664లో ఏర్పడిందని చూడండి. దీన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరంటే కొల్బర్ట్. ఈయన ఫ్రెంచ్ యొక్క ఆర్థిక మంత్రి, ఫైనాన్షియల్ మినిస్టర్ అండి.
ఎవరి కాలంలో? 14వ లూయి, అంటే ఫ్రెంచ్ చక్రవర్తి ఎవరంటే 14వ లూయి. ఆ 14వ లూయి కాలంలో ఆర్థిక మంత్రిగా వచ్చినటువంటి కొల్బర్ట్ ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేస్తాడు. ఎందుకనంటే కొల్బర్ట్ చాలా గొప్ప ఆర్థిక మంత్రి అండి. మన భారతదేశానికి మన్మోహన్ సింగ్ గారు ఎంత గొప్ప ఆర్థిక మంత్రిగా, ఆర్థిక వ్యక్తిగా చెప్పుకుంటామో, ఆర్థిక నిపుణుడిగా చెప్పుకుంటామో, అలాగే మన కొల్బర్ట్ కూడా అంత గొప్ప వ్యక్తి అండి. నిజానికి చాలా అంటే చాలా గొప్ప వ్యక్తి. ఫ్రెంచ్ ఈ 1600 సమయానికి వచ్చేటప్పటికి ఆర్థికంగా పతనం అయిపోద్ది. అలా పతనం అయిపోయినటువంటి ఫ్రెంచ్ని అలా ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టినటువంటి ఘనత ఎవరిదంటే కొలబట్టే. ఈ కొలబట్టే ఏం చేస్తారంటే ఈ ఫ్రెంచ్ యొక్క ఖజానా అంటే ఫైనాన్షియల్గా డెవలప్ చేయడం కోసం తూర్పు దేశాలతో మనం కూడా వ్యాపారం చేస్తే కొంచెం రికవర్ అవ్వచ్చు అనే థాట్తో ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరైనా అడిగితే కొల్బర్ట్. ఎవరి కాలంలో? 14వ లూయి చక్రవర్తి 14వ లూయి అండి. ఇతను ఒక ఆర్థిక మంత్రి. అయితే ఫ్రెంచ్ సంస్థ యొక్క ప్రత్యేకత ఏంద్రా అంటే ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఫ్రెంచ్ అనేది ప్రభుత్వ రంగ సంస్థ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటామండి, ప్రభుత్వ రంగ సంస్థ. అయితే ఇది భారతదేశంలో మొట్టమొదటిగా వచ్చినటువంటి ప్రాంతం సూరత్. అయితే ఫ్రెంచ్ వాళ్ళ యొక్క ప్రధాన స్థావరం ఏంద్రా అంటే పాండిచ్చేరి. ఫ్రెంచ్ వారి యొక్క ప్రధాన స్థావరం ఏంటండి? పాండిచ్చేరి. మరి బెంగాల్లో ఉన్నటువంటి ప్రధాన స్థావరం అడిగాడు అనుకోండి, చంద్రనాగూర్. చంద్రనాగూర్. ఈ రెండు ప్రధాన స్థావరాలు అనమాట. ఓకేనా? ఈ పాండిచ్చేరిలోనే ఇప్పుడు మాహే, కరేకాల్, ఓకేనండి, మాహే, కరేకాల్, యానం ఈ మూడు కలిపి ఇప్పుడు ఏమంటున్నామంటే పాండిచ్చేరి అంటున్నామండి. లేదా పాండిచ్చేరికి ఇంకొక పేరు పుదుచ్చేరి. పాండిచ్చేరికి ఇంకొక పేరు ఏంటి? పుదుచ్చేరి. మళ్ళీ ఎక్కడైనా పుదుచ్చేరి కనపడినప్పుడు సార్ తప్పు చెప్పారు అనుకుంటారు. పాండిచ్చేరి అన్నా పుదుచ్చేరి అన్నా ఒకటేనండి. మాహే, కరేకాల్, యానం కలిపి ఇప్పుడు మనం పుదుచ్చేరిగా చెప్పుకుంటున్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఫ్రెంచ్ వాళ్ళ యొక్క ప్రధాన స్థావరాలు ఒకటి పాండిచ్చేరి, పశ్చిమ బెంగాల్లో అయితే చంద్రనాగూర్. మొత్తం ఓవరాల్గా అయితే మాత్రం పాండిచ్చేరి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అయితే ఈ పాండిచ్చేరికి అసలు పేరు ఏంద్రా అంటే వాలిగొండాపురం అంటామండి. దీని ముందు పేరు ఏంటంటే వాలిగొండాపురం, ముందు వాలిగొండాపురం అని. అయితే దీన్ని బీహార్ జమీందార్ అయినటువంటి షేర్ ఖాన్ లోడి, షేర్ ఖాన్ లోడి అనేటువంటి జమీందార్, బీహార్ జమీందార్ ఈయన. ఈ బీహార్ జమీందార్ దగ్గర నుంచి, ఫ్రెంచ్ గవర్నర్గా భారతదేశం వచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఫ్రాంకోయిస్ మార్టిన్.
ఈ ఫ్రాంకోయిస్ మార్టిన్ షేర్ఖాన్ లోడి దగ్గర కొని దాన్ని పాండిచ్చేరిగా డెవలప్ చేస్తాడు. నార్మల్గా వాలిగొండాపురం యొక్క అసలు పేరు ఏంటంటే, సారీ, పాండిచ్చేరి యొక్క అసలు పేరు వాలిగొండాపురం. అది ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసుకున్నాడు? షేర్ఖాన్ లోడి అనేటువంటి బీహార్ జమీందార్ దగ్గర నుంచి ఫ్రాంకోయిస్ మార్టిన్ అంటే ఫ్రెంచ్ గవర్నర్ అయినటువంటి ఫ్రాంకోయిస్ మార్టిన్ తీసుకుని దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రెంచ్ గవర్నమెంట్లో వచ్చినటువంటి గవర్నర్లు అందరిలో, ఫ్రెంచ్ గవర్నమెంట్ తరపున వచ్చినటువంటి గవర్నర్లు అందరిలో చాలా గొప్ప వ్యక్తి ఎవరంటే డూప్లే. ఈ ఫ్రాంకోయిస్ మార్టిన్ తర్వాత డ్యూమా వస్తాడు, తర్వాత లేనాయిర్ వస్తాడు. ఇవన్నీ మీకు ఇంపార్టెంట్ కాదండి, జస్ట్ అలా. తర్వాత డూప్లే వస్తాడు, చాలా చాలా గొప్ప వ్యక్తి. ఫ్రెంచ్ నుంచి వచ్చినటువంటి గవర్నర్లు అందరిలో కూడా గొప్ప వ్యక్తి ఎవరండి? డూప్లే. అందుకని అతనికి భారతదేశంలో ఫ్రెంచ్ వలస సామ్రాజ్య స్థాపకుడు అని బిరుదు కూడా ఉంది. అంటే ఆ బిరుదు ఇచ్చారంటే గొప్పవాడు కాకపోతే ఎవరుగా ఇచ్చారు అంటే చాలా గొప్పవాడు అండి. కాబట్టి ఈ ఫ్రెంచ్ స్థావరాల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళినటువంటి గవర్నర్లో డూప్లే చాలా చాలా గొప్పవాడు. ఓకేనండి. అయితే డూప్లేకి ఈ బ్రిటిష్ వాళ్ళకి మధ్య ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు జరుగుతాయండి. అవి మన తర్వాత క్లాస్లో చెప్పుకోవడం జరుగుద్ది. ఓకే. అయితే ఈ ఇంతలా డెవలప్ చేసినటువంటి ఫ్రెంచ్ ఏమవుద్దంటే 1760లో వందవాసి లేదా వాండివాస్ యుద్ధం అంటాం. వాండివాస్ యుద్ధం అంటాం. ఈ వందవాసి లేదా వాండివాస్ అనేటువంటి యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఈ ఫ్రెంచ్ వారి స్థావరాలన్నింటినీ కూడా బ్రిటిష్ వాళ్ళు తీసేసుకొని కేవలం వ్యాపారం మాత్రమే చేయాలి, ఇక మీరు ఎటువంటి సైనిక పోషణ చేపట్టరాదని చెప్పి ఈ పాండిచ్చేరి ప్రాంతాన్ని ఒకటే ఇస్తారన్నమాట. మీరు వ్యాపారమే చేసుకోండి, ఇది ఒకటే ఇస్తాము, సైన్యాన్ని కూడా పోషించకూడదు అని చెప్పి ఈ ఒక్క ప్రాంతాన్ని ఫ్రెంచ్ వాళ్ళకి ఇస్తారు. ఏ యుద్ధం వల్ల? 1760లో వందవాసి లేదా దానికి ఇంకొక పేరు వాండివాసి యుద్ధం అంటాం. ఈ యుద్ధం ఎవరెవరికి జరుగుద్దంటే కౌంట్ డిలాలి అలాగే బ్రిటిష్ వారికి జరుగుద్ది. బ్రిటిష్ సైన్యాన్ని నడిపినటువంటి వ్యక్తి ఎవరంటే సర్ ఐర్ కూట్. ఈ సర్ ఐర్ కూట్కి ఈ కౌంట్ డిలాలికి మధ్య జరుగుతుంది ఈ యుద్ధం. ఈ యుద్ధం వల్ల ఏమవుతుందంటే ఫ్రెంచ్ వాళ్ళు తమ యొక్క స్థావరాలన్నింటినీ బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు జరుగుతుంది. కేవలం ఒక పాండిచ్చేరి మాత్రమే వాళ్ళు ఉంచుకుంటారండి. కేవలం ఒక పాండిచ్చేరి మాత్రమే ఉంచుకుంటారు. అది కూడా ఓన్లీ కేవలం వ్యాపార నిమిత్తం మాత్రమే, సైన్యాన్ని పోషించకూడదు, అది కండిషన్ అనమాట. సో దీని ప్రకారం ఈ ఫ్రెంచ్ వాళ్ళు భారతదేశంలో వ్యాపార పరంగా బాగా డల్ అయిపోతారండి. అయితే వాళ్ళు ఎప్పుడు దాకా భారతదేశంలో ఉన్నారంటే 1954 వరకు, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి రెండు దేశాలు ఏమేమంటే ఒకటి ఫ్రెంచ్ అండి, రెండు పోర్చుగీస్ అండి. పోర్చుగీస్ అయితే 1961 వరకు ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను ముందు క్లాస్లో. మొట్టమొదటిగా వచ్చి చిట్ట చివరిగా వెళ్ళినటువంటి దేశం ఏదని అడిగితే పోర్చుగీసే. కానీ చిట్ట చివరిలో రెండోది ఏదైనా అడిగాడు అనుకోండి ఫ్రెంచ్, 1954లో వెళ్తుంది.
అయితే అది కూడా స్వచ్ఛందంగా వెళ్దండి. మన వాళ్ళు మరి ఖాళీ చేసి వెళ్ళండి అంటే లేదు లేదు మేము ఎప్పటి నుంచో ఉంటున్నాము, ఇది మాది అని చెప్తారు. చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే యుఎన్ఓకి కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు యుఎన్ఓ ఆజ్ఞ జారీ చేస్తుంది. ఈ యుఎన్ఓ ఆజ్ఞ మేరకు వీళ్ళు మన భారతదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ వందవాసి యుద్ధం ఎలా జరిగింది, ఈ విషయాలన్నీ కూడా మీకు కర్ణాటక యుద్ధాల్లో చాలా క్లారిటీగా చెప్పుకుంటాం. ఇక్కడ కేవలం మనం ఏం చెప్పుకుంటున్నాము, ఏ దేశాలు వచ్చినాయి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ప్రధాన స్థావరాలు, అందులో ఉన్నటువంటి విధి విధానాల గురించి మాత్రమే చెప్పుకుంటాం. సో ఈ రోజుతో ఏమవుతుందంటే ఐరోపా వాసుల రాక గురించి పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. కాబట్టి మన నెక్స్ట్ క్లాస్లో కర్ణాటక యుద్ధాలు అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి.